హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారో అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి వంకాయని చాలా ఇష్టంగా తినే వాళ్ళ కోసం ఈ రెసిపీ అయితే పక్కా చేసుకొని తినండి. పక్కా పల్లెటూరులో చేసుకున్న విధానంగా పొయ్యి మీద వండుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో అంత మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వంకాయ కర్రీని ఏ పేరు పెట్టినా కానీ మీ ఇష్టం అన్నమాట. నేనైతే వంకాయ బుజ్జి అని పెడతాను. ఇక వంకాయని ఇలాగ క్లీన్ చేసుకోవాలి. ఎక్కడన్నా పుచ్చుల్లాగా అనిపిస్తే కట్ చేసుకొని, నాకు చిన్న కింద పుచ్చుల్లాగా అనిపిస్తే క్లీన్ చేశాను అనమాట. అంతవరకు మరక వరకు కట్ చేశాను అనమాట. ఇక ఆయిల్ మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకొని మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్ల మధ్యలో పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలు ఇలాగా ప్రతి ఒక్క ఘాటులో ఇలాగా పెట్టుకోవాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి. ఇలాగా కొంచెం వెడల్పుగా ఘాట్లు పెట్టుకొని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని ఇక స్టవ్ మీద సిమ్లో మాత్రమే ఇలాగ అన్ని వైపులా తిప్పుతూ మంచిగా కాల్చుకుందాం. ఇది కాల్చే దాన్ని బట్టే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇక మీ దగ్గర స్టాండ్ కానీ ఉంటే దానిపై కూడా కాల్చుకోవచ్చు, డైరెక్ట్ అయినా కాల్చుకోవచ్చు అన్నమాట. ఇక అన్ని వైపులా ఇక్కడ కొంచెం మొదల్లో కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, అక్కడ ఇంకొంచెం ఎక్కువ కాల్చుకుంటే మెత్తగా అయిపోతుంది అన్నమాట. ఇలాగా అన్ని వైపులా చుట్టూరా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇందులో ఇంకా 2 టమోటోస్ కూడా తీసుకున్నాను అనమాట. 2 టమోటోస్ని కూడా సేమ్ ఇదే విధంగా అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. కావాల్సిన పదార్థాలు చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మెంతె మాకు ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ తెలుస్తుంది అన్నమాట. ఇక కొత్తిమీర, కరివేపాకు, 2 టమోటోస్ తీసుకున్నాను అనమాట. ఇక మీ ఇష్టం, మూడైనా తీసుకోవచ్చు. ఇక వంకాయని ఇలాగ కాల్చాక టమోటోస్ కూడా క్లీన్ చేసుకొని ఇక ఇదిగోండి ఇలాగ మంచిగా కాలితే ఇలాగ పొట్టు ఊడొస్తుంది అనమాట. ఇదిగోండి టమోటోని కూడా అన్ని వైపులా తిప్పుతూ మంచిగా కాల్చుకుందాము. దీన్ని ఫ్లేవర్ వచ్చేసి ఇదే కాల్చడంలోనే ఉంటుందన్నమాట. మనకు ఒకవేళ ఊర్లో బొగ్గులు ఉన్నాయనుకో మంచిగా కుక్ అవుతుంది. నేను మాత్రం స్టవ్ని సిమ్లో పెట్టి మాత్రమే అన్ని వైపులా తిప్పుతూ కాల్చాను. ఇక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలాగా తీస్తే వస్తుందన్నమాట స్కిన్, పైన స్కిన్ ఇలాగ తీసేసుకోవాలి. చూడండి పొగలు వస్తున్నాయి. కొంచెం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేసుకున్నాం అనుకోండి స్కిన్ తొందరగా ఊడొస్తుంది అన్నమాట. ఇక అలానే టమోటోస్ని కూడా ఇలాగా స్కిన్ ఇలా తీసేసుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఫస్ట్ టైం చేసా, కాకపోతే ఎలాగొస్తుందో అనుకున్నా, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఈ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా అయిపోద్ది, అలాగనే అంత టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. ఇక ఇదిగోండి ఇలాగ అంత పీల్ ఆఫ్ చేసుకున్నాక మంచిగా మన దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో ఇలాగ మెదుపుకోవాలన్నమాట. చాలా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోద్ది, మొత్తం చట్నీ లాగా అయిపోద్ది అన్నమాట. అదే టేస్టీగా ఉంటుంది అన్నమాట. మరీ పీసెస్ లాగా ఉంచుకోకూడదు, మెత్తగా అయ్యేంత వరకు ఇలాగా మంచిగా పప్పు గుత్తితోటి మెదుపుకోవాలి. నేను వేడిగా ఉందని చాకుతోటి ఇలాగ చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. ఇక నా దగ్గర ఉన్న పప్పు గుత్తితోటి ఇంకా మొత్తం మంచిగా మెత్తగా మెత్తగా అయ్యేంత వరకు ఇలాగా స్ప్రెడ్ చేసుకున్నాను. మెత్తగా స్మాష్ చేసుకున్నాను అనమాట. ఇక కడాయిలో ఆయిల్ వేసి కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా సిమ్లో వేయించుకుందాము. ఇక ఇందులో మెంతం ఆకు వేద్దాము. మెంతం ఆకులో పచ్చి వాసన లేకుండా మంచి అరోమా స్మెల్ వస్తుంది అన్నమాట. ఆ టైం వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. మెంతి కూరలో పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు సిమ్లో మాత్రమే ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీలో మెంతి కూర స్కిప్ చేసినా పర్వాలేదు, కాకపోతే కంపల్సరీగా మెంతి కూర వేసుకోండి, ఫ్లేవర్ మాత్రం మంచిగా తెలుసుద్ది. నాకైతే చాలా నచ్చింది ఈ కర్రీ అయితే, వన్ ఆఫ్ ఫేవరెట్ అయిపోయింది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. సిమ్లో మాత్రమే ఈ ప్రాసెస్ చేసుకుందాము. ఇక ఇది చపాతీలోకి అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కాంబినేషన్ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలోకి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకుందాం. ఇక మనం మెత్తగా స్నాప్ చేసుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, మరీ ఫైన్గా కాకుండా మరీ పెద్ద పెద్ద పీసెస్లా కాకుండా ఇలాగా మెదుపుకోవాలి. ఇక ఇది పచ్చి వాసన ఏమైనా ఉన్నా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇక మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇదిగోండి, ఆయిల్ తేలినప్పుడు కొంచెం కారము, ఉప్పు, కారం మనం తినే స్పైసీనెస్ బట్టి ఉప్పు తగినంత వేసుకొని ధనియాల పొడి, హోల్ గరం మసాలా వేసి ఒక్క 5 మినిట్స్ ఫ్రై చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎక్సలెంట్ అయిన చాలా సింపుల్ అయిన రెసిపీ రెడీ అయినట్టే. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇక వీడియో మొత్తం పూర్తిగా చూసినందుకు thank you, thank you so much. మీరు ఇలానే నా వీడియోస్ అన్ని చూసి మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు కాబట్టి అందరికీ పేరు పేరున thank you so much. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి అదిరిపోయే వంకాయ ఎగ్ బుర్జీ రెడీ అయినట్టే. Thank you for watching.